ముంచుతుంది. ఎవడురా నా దేశ మాన ప్రాణాలను కుదవబెట్టిన వాడు ఎవడు? కుదవబెట్టిన వాడు ఎవడు?
కుదవబెట్టిన వాడు ఎవడు?
ఎవడురా నా తల్లి భారతమ్మను నేడు సంతలో అమ్మేది ఎవడు? దేశమును ప్రేమించమంటే ఏ అన్న దేశ సంపద పెట్టుకుంది.
మంచి అన్నది పెంచమంటే
దేశాల మంది కొంపలు ముంచుతుంది. మంచి అన్నది పెంచమంటే దేశాల ముంచుతుంది.
మంది గొప్పలు
పాడి పంటలు వల్ల బంగారు దేశాల పస్తులుండి బతుకుడేలా?
పస్తులుండి బతుకుడేలా?
పస్తులుండి బతుకుడే.
బతుకుడేలా?
పంటలంతా బయటి దేశాల కర్పించి పిండవెచ్చు కునుడు ఎలా? దేశమును ప్రేమించమంటే ఏ అన్న దేశ సంపద మెక్కుతుంది.
మంచి అన్నది పెంచమంటే దేశాన
మంది కొంపలు ముంచుతుంది. మంచి అన్నది పెంచమంటే మంది కొంపలు ముంచుతుంది.
దేశాన
గంగమ్మ నడిచిన గోదావరి మారిన తుంగభద్ర కృష్ణ నదులెన్నో మారిన, కృష్ణ నదులెన్నో మారిన, తుంగభద్ర కృష్ణ మారిన, జీవ నదులెన్నున్నరా దేశాల జీవి గంజే పరుగురా.
తుంగభద్ర
జీవ నదులెన్నున్నరా దేశాల పరుగురా.
గంగే
దేశమును ప్రేమించమంటే ఏ అన్న దేశ సంపద వెతుకుతుంది. మంచి అన్నది పెంచమంటే
ఏ దేశాన మంది
పంపలు ముంచుతుంది. మంచి అన్నది పెంచమంటే
ఏ దేశాన మంది
అల్లూరి బాతులు వెల్లువై సాగాలి భగత్ సింగ్ కలలు నిజమై తీరా.
భగత్ సింగ్ కలలు నిజమయ్యి తీరాలి. భగత్ సింగ్
కలలు నిజమై తీరా. సంకెళ్ళు తెంచెయ్యరా దేశాల స్వేచ్ఛకై పోరాడరా. సంకెళ్ళు తెంచెయ్యరా దేశాల స్వేచ్ఛకై పోరాడరా. దేశాల స్వేచ్ఛకై పోరాడరా. దేశాల స్వేచ్ఛకై పోరాడరా. జయప్రదం చేయండి జన చైతన్య యాత్రలు.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
తెలుసు, ఈ నెల పద్నాలుగు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజు నెల్లూరు జిల్లా తానంచెర్లలో ప్రారంభమైన యాత్ర జనచైతన్య యాత్ర మే ఐదు కార్ల్ మార్క్స్ జయంతి రోజు శ్రీకాకుళం జిల్లా బొడ్డపాలెంలో ముగుస్తుంది. దీని ప్రధాన ఉద్దేశం ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టిన రెండు వేల పంతొమ్మిది అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, రెండు వేల పంతొమ్మిది అధికారం చేపట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా కేంద్రం మోచేతి నీళ్లు తాగడానికే చూస్తుంది తప్ప మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి ఏ ఒక్కరోజు ప్రశ్నించిన పాపాన పోలేదు. అలాగే పోలవరం నిర్వాసితులకు ఈ రోజు కూడా న్యాయం జరగలేదు. Are and R package ఈ రోజు కూడా అమలు జరపలేదు. అలాగే బెట్ట ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో బెట్ట ప్రాంతాల్లో సాగునీరు అందించకపోవడమే కాక కనీసం మంచినీటి వసతి కూడా కల్పించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు లేవు.
అని చెప్పి ఇవన్నీ చెప్పడం గడిపేయడమే కదా.
కాబట్టి ఈ సందర్భంగా ఎన్నికల సందర్భంగా మనం ముందుకు వచ్చే ఈ అభ్యర్థులను ఒకటి నిలదీయాలి. మీరు ఎన్నికల్లో ఇస్తున్న హామీలను ఈ ఎన్నికల సందర్భంలో వచ్చి మాకు హామీలు ఇస్తున్నారు, మా ఇంటి ముందుకు వచ్చి దండాలు పెట్టి ఓట్లు అడుగుతున్నారు. ఓట్లు అయిపోయిన మరు సెకండే మీరు ఇవన్నీ మర్చిపోయి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీకి మద్దతు తెలుపుతూ ఆ పార్టీ మోకాళ్ళ దగ్గర మోకలు మోకరిల్లుంది కాబట్టి మీరు ఎన్నికల్లో మా ముందుకు రావడానికి వీల్లేదని నిలదీయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య ఏఐఎఫ్టియు, ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ, పీడిఎస్ విజృంభణ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నాలుగు ప్రజా సంఘం ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ రోజుకు రాజమండ్రికి చేరుకుంది. ఈ కార్యక్రమానికి ముందుగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు కొండ దుర్గారావు గారు ప్రారంభిస్తారు.
పాత్రికేయ మిత్రులారా, దేశంలో మోడీ గారు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే కోటి కోట్ల రూపాయలు విదేశాల్లో నల్లధనం చేరిందని, దాన్ని తెచ్చి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులో వేస్తానని చెప్పినటువంటి వాగ్దానం ఆయన అమలు చేయలేదు. అలాగే ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నది అమలు చేయలేదు. ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ప్రత్యేక హోదా ప్రకటించింది శ్రీకృష్ణ కమిషన్ నివేదిక ఆధారంగా. అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్రలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. కానీ అవి ఏమీ అమలు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు తాను మోదీని పిలిచి ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాల మీద ఆయన మోదీని ఆహ్వానించి సభ పెడితే మోదీ గారు ఓ కుండతో నీళ్లు మట్టి తెచ్చిచ్చాడు. నేటికి పది సంవత్సరాలైనా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు, అదే బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఒకే జెండాతో ఎన్నికల్లోకి వస్తున్నాయి. ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి కుంటుపడిపోయింది. ప్రత్యేక హోదా ఇస్తే పరిశ్రమలు రావడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఎక్సైజ్ ట్యాక్స్ మినహా మినహాయింపు, సేల్స్ ట్యాక్స్ మినహాయింపు, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు, అలాగే బ్యాంకులు కూడా ఉదారంగా లోన్లు ఇవ్వడానికి పరి పరిశ్రమ పారిశ్రామికాధిపతులు ముందు రావడానికి అవకాశం ఉండేది. దేశంలో ఈరోజు మన రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిస్తుంది. ఎందువల్ల? అన్నింటా హైదరాబాదే సర్వస్వమని మన నాయకులు హైదరాబాద్ను అభివృద్ధి చేశారు, అది తెలంగాణకు వెళ్ళిపోయింది. మరి ప్రత్యామ్నాయం ఏమిటి? ప్రత్యేక హోదా. కానీ దాన్ని ఈరోజు అన్ని పార్టీలు పెడచెవిన పెట్టాయి. సరే, జగన్మోహన్ రా మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ మోదీని, అమిత్ షాని ఆయన ప్రత్యేక హోదా అడిగే దమ్ము లేదు. తెల్లారులేస్తే తన కేసులు గురించి ఆయన మోదీ కాళ్ళు, అమిత్ షా కాళ్ళు, లేదా జిఎస్టీ పేరుతో కేంద్రం దోచుకుపోతున్నటువంటి డబ్బుల్లో వాటాని అడుక్కోవడం కోసమే ఆయన కాలం పరిమితం అయిపోయింది తప్ప రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారంలో ఆయన కూడా విఫలమయ్యాడు. సరే, ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉంది. అందువల్లనే మేము ఏప్రిల్ పద్నాలుగు నుంచి నెల్లూరు జిల్లా నుంచి మే ఐదు వరకు శ్రీకాకుళం జిల్లా వరకు మేము జన చైతన్య యాత్రను ప్రారంభించాం. మాకు ఇప్పటికే ఐదారు జిల్లాలు మేము చుట్టి వచ్చాం. ఈ అన్నింటా కూడా ప్రజల కడగండ్లు చాలా తీవ్రంగా ఉన్నాయి. సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, భూములు అన్యాక్రాంతం అవడము, అలాగే కొల్లేరు లాంటి ప్రాంతం కాలుష్య కారకంగా మారడము, ఇలాంటివన్నీ కూడా చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ మీద మేము ప్రజలను చైతన్యం చేస్తూ ఎన్నికల అనంతరం ఈ సమస్యల మీద ఉద్యమాలకు ప్రజలు సిద్ధం కావాలని చెప్పి చైతన్యం చేస్తూ మేము ఈ జన చైతన్య యాత్రను కొనసాగిస్తున్నాం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కన్నాకుల వీరారెడ్డి గారు మాట్లాడతారు.
ప్రధానంగా ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన విషయంలో వీళ్ళ వీళ్ళ ముగ్గురిని కూడా పవన్ కళ్యాణ్ గారిని, జగన్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి కూర్చోబెట్టి ఒక రాజధాని ప్రకటన అయితే చేయాలి. ఎందుకంటే ఎంపీలంతా మూడు పార్టీల్లో ఎంపీలందరూ కూడా ఆయనకే సపోర్ట్ కాబట్టి. ఒకటి, విశాఖ ఉక్కు అనేది కార్పొరేటివ్ శక్తులకు అమ్మకుండా ఎవరైతే ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో అది ఉండాలనేది ఇంకొకటి. ఇంకోటి ఏంటంటే రైతు పండించేటువంటి పంటలకి ఒక గిట్టుబాటు ధర కోసం ఢిల్లీలో లక్షల మంది ఉద్యమాలు చేస్తా ఉన్నారు, దానికి ఇవ్వాలి. అలాగే మా వైఖరి కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎలా పోలవరం లాంటి చూడండి, అలాంటి పెద్ద ప్రాజెక్టులు కొట్టే సత్తా మన కేంద్ర ప్రభుత్వాల దగ్గర లేదు. వేల గ్రామాలు ఇవాళ నిర్వాసితులై ఉన్నారు, వాళ్ళకి ప్రత్యామ్నాయం ఉందా? ఏమీ చేయలేదు ప్రభుత్వాలు. అందుకే మేము ఏమంటామంటే ఈ రాజకీయ పార్టీలు మూడు పార్టీలు కూడా మన ప్రధానమంత్రి గారి కనుసన్నలోనే పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి రాయితీలు, ప్యాకేజీ ఏమీ లేదు, ఈ రాష్ట్రం ఇంకా ఏమీ లేదనే ఆలోచనలో మొత్తం మా వైఖరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని పరిణామాలు ప్రజలకు వివరించాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకుని రావాలనే ఆలోచనలో భాగమే ఈ జన చైతన్య యాత్రని సందర్భంగా తెలియజేసుకున్నాను.
ఇప్పుడు సింగోలు నాగేంద్రరావు గారు
ఒకే ఒక మాట చెప్పండి, ఇంకా లేరు ఒకళ్ళు వేస్తారు. మనం మీటింగ్ చెప్పడానికి ఏంటిది
కేంద్ర ప్రభుత్వం అయితే
చెప్పలేండి.
కేంద్ర ప్రభుత్వం గంగవరం పోర్టు, ఈ పోర్టులన్నింటినీ కూడా ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకి అమ్మేస్తున్నాయి. ఈ దోపిడీ ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం దోపిడీ ఎక్కువగా చేస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇసుక దగ్గర నుంచి మొత్తం దోపిడీ చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలకి ఒక తాయిలాలు ఇచ్చి ఆ తాయిలాలను మత్తులో పడేసి ఈ ప్రభుత్వం దోపిడీ చేస్తున్న ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఈ ప్రజల్ని చైతన్యపరచడం, ఎలక్షన్లో మద్యం, మత్తు, డబ్బుకి వ్యతిరేకంగా మీరు ఈ డబ్బు తీసుకోవడం వల్ల ప్రభుత్వం ఇలాంటి దోపిడీలు చేస్తుంది కాబట్టి ఈ దోపిడీలకు అందరూ కూడా వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యపరచడం కోసం మేము ఈ యాత్ర సాగిస్తున్నాం. ఈ యాత్రకి ప్రజలందరూ కూడా మాకు చాలా సహకారం ఇస్తున్నారు. ఈ చైతన్య యాత్రని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఒక పాట.
కేంద్ర ప్రభుత్వం కార్పొరేటు శక్తులు నలుగురు ఐదుగురు వేల కోట్లు రుణాలు రద్దు చేశాడు. ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగ రుణాలు ఎక్కడా రద్దు కాలేదు. కార్పొరేటు శక్తుల కోసమే ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి తప్ప ఏంటంటే ఇంకోటి ఏమి కాదు. ఓన్లీ కార్పొరేటివ్ శక్తుల కోసమే ప్రభుత్వాలు.
రండి జన చైతన్య యాత్ర, కదలి రండి కదలి రండి ప్రలోభాల కుట్ర, కదలి రండి కదలి రండి జన చైతన్య యాత్ర, కదలి రండి కదలి రండి ప్రలోభాల కుట్ర. ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు, ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు, కులం కుళ్ళు వద్దు మనం తన్నుకోవద్దు, మత్తులోన మునిగి మనం చిత్తు కావద్దు, ప్రతిసారి నా ప్రజలే ఓడిపోవద్దు, ఓడిపోవద్దు. కదలి రండి కదలి రండి జన చైతన్య యాత్ర, కదలి రండి కదలి రండి ప్రలోభాల కుట్ర, కదలి రండి కదలి రండి ప్రలోభాల కుట్ర. రాజ్యాంగం ఇచ్చిన
చాలా చాలు.
జనుల ఓటు మన తల రాతలు మార్చిందా ఇన్నేళ్ళ పాటు, మన తల రాతలు మార్చిందా ఇన్నేళ్ళ పాటు, మన తల రాతలు మార్చిందా ఏళ్ళ పాటు ఓటరులే ధరల కంటే శివులైపోయారా? ఓటరులే ధరల కంటే శివులైపోయారా? ప్రశ్నించే హక్కు కొరకు పోరాడాలేసినారా? ప్రశ్నించే హక్కు కొరకు పోరాడాలేసినారా? వజ్రోత్సవ వేడుకలు, ఓటుకెన్ని కోరికలు, వజ్రోత్సవ వేడుకలు, ఓటుకెన్ని కోరికలు, తలరాతని సరిపెట్టక నిరాశ బలవంతా, తరతరాల దోపిడికి ఎదురు నిలవమంట. కదలి రండి, కదలి రండి జనచైతన్య యాత్ర, కదలి రండి, కదలి రండి ప్రలోభాల కుట్ర, కదలి రండి, కదలి రండి ప్రలోభాల కుట్ర. ప్రజాస్వామ్యమంటే ఎన్ని అంతరాలు, అది సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు. సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు. సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు. పేదవాళ్ళు మరింతగా పేదలవుతుండగా, పేదవాళ్ళు మరింతగా పేదలవుతుండగా, ధనరాశుల తొందరే కులపోగు పెట్టగా, ధనరాశుల తొందరే కులపోగు పెట్టగా, ఎదిరించగల స్ఫూర్తి మనకు ఉంది. నిలదీసి అడగమంది, నిప్పుతోటి కడగమంది, నిలదీసి అడగమంది, నిప్పుతోటి కడగమంది, కొరకు పోరాట బాట నడవమంది. కదలి రండి, కదలి రండి, కదలి రండు, కదలి రండు, కదలి రండి, కదలి రండి, కదలి రండు, కదలి రండు. చిత్తు అంతరాల పిడికిలెత్తరండు, పిడికిలెత్తరండు, చిత్తు అంతరాల పిడికిలెత్తరండు, పిడికిలెత్తరండు. మాకు పడవ మాకు దిక్కు సాగిరారండు, సాగిపోదాము రండు. మాకు కొరకు తూర్పు దిక్కు సాగిరారండు, సాగిపోదాము రండు. సాగిరారండు, సాగిపోదాము రండు. సాగిరారండు, సాగిపోదాము రండు. సాగిరారండు, సాగిపోదాము రండు. జై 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 జై.